పౌలు గారు ఏమంటున్నాడు? సాతానుగాడి తంత్రాలను మనం ఎరగని వాళ్ళం కాదు. ఎందుకంటే మనం బైబిల్ బాగా చదువుతున్నాం, దేవుని మాటలు వింటున్నాం, దేవుడు తెలియపరిచిన ప్రతి మాట మనము చదివి విని ఆ వాక్యాన్ని ధ్యానించటం వల్ల వాడేమై ఉన్నాడో, వాడు ఎలాంటి తంత్ర మంత్రాలు కలిగిన వాడై, వాడు ఎలాంటి ఎత్తులు పై ఎత్తులు కలిగి, వాడు ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసేవాడై ఉన్నాడో, వాడేమై ఉన్నాడో మనకు బాగా తెలుసు. ఎలా తెలిసిద్ది? ఎలా తెలిసిద్ది ప్రియ సహోదరి సహోదరులారా? వాక్యం చదివితే తెలిసిద్ది. నువ్వు వాక్యం చదవకపోతే అపవాదిగాడు ఏమై ఉన్నాడో, వాడు ఏ వాడు మొదట నుండి పాపము చేయువాడై ఉన్నాడు. వాడు ఏమంటే ఏ విధము చేతనైనా దేవుని యొక్క ప్రజలను దేవుని రాజ్యానికి వెళ్ళనీయకుండా వాడి కోసం, దురాత్మల సమూహము కోసం, అపవాది కోసం, వాడి అనుచరుల కోసం దేవుడు ఏర్పాటు చేసిన నిత్య నరకమనే అగ్నిగుండం అది వాడి కోసం చేయబడింది. కానీ వాడేం చేస్తున్నాడంటే ఏ విధము చేతనైనా, ఏమండి, ఏ విధము చేతనైనా నేను నాతో పాటు ఉన్నటువంటి అనుచరులు మాత్రమే నరకమనే అగ్నిగుండంలో ఎందుకు పడాలి? దేవుని యొక్క పోలికలో చేయబడి దేవుని స్వారూప్యాన్ని ఇచ్చి దేవుడు ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమిస్తున్న ఆయన బిడ్డలను కూడా ఏ విధము చేతనైనా, ఏ విధమైన కుతంత్రాలు చేతనైనా మోసపరిచి, మభ్యపెట్టి, ఎలాగైనా మాయ చేసి తప్పుడు దారిలో తప్పుడు పనులు చేయిస్తూ వారి యొక్క జీవితాన్ని పాపము చేత మా పాపములు చేస్తూ పాపములలోనే మరణిస్తూ ఎలాగైనా సరే వారిని నిత్య నరకమనే అగ్నిగుండానికి తీసుకెళ్లాలని అపవాదిగాడు ఎన్నో కుట్రలు కుతంత్రాలు కలిగి ఉన్నాడు. అందుకే పౌలు గారు అంటాడు కదా కొరింథీ సంఘముతో చాలా అద్భుతమైన చక్కటి శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆయన అక్కడ అంటున్నాడు కదా, ఆయన అంటున్నాడు కదా, సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాదు. సాతానుగాడు ఎలాంటి వాడండి? వాడు తంత్రాలు తంత్రాలు కలిగిన వాడు. వాడు ఏలికేస్తే కాలికేస్తాడు, కాలికేస్తే మెడకేస్తాడు వాడు. ఏమండి జాగ్రత్త, ఏ విధము చేతనైనా మనల్ని సులువుగా చిక్కులు పెట్టు పాపములో చిక్కబడం చేయాలని. ఒక పక్షి ఎలాగైతే వలలో చిక్కబడాలని ఆ వేటగాడు ఆ అది పక్షి వాలే ఆ నేల మీద ఆ చెట్ల మీద వల ఎలాగైతే ఆ ఉచ్చు ఎలాగైతే పెడతాడో, అపవాది కూడా అనేక మందిని పడేయటానికి, వాడి ఉచ్చులో చిక్కబడిపోవటానికి. ఏమండి వాళ్ళ ఎంతమంది అపవాది ఉచ్చులో పడిపోతున్నారు?